రవీంద్ర భారతిలో జరిగేటువంటి
నిర్మల్ జిల్లా లక్ష్మణ్ చంద మండలం పీచర గ్రామంలో మత్స్య సహకార సంఘాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ ముదిరాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శైలేంద్ర శివయ్య మరియు ముదిరాజ్ అఖిల భారత కోలి సమాధి జాతీయ కార్యవర్గ సభ్యులు డాక్టర్ బొజ్జా నారాయణ ఆధ్వర్యంలో కీసర గ్రామానికి చెందిన ముదిరాజ్ మత్స్యకారులు నిర్మల్ అడిషనల్ కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఇప్పటికే అనేక రోజుల నుండి తాము అధికారుల చుట్టూ తిరుగుతూ హైకోర్టు ఆదేశాలను కూడా అమలు చేయకపోవడంపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో గ్రామ వైటీసీ వారు జోక్యం చేసుకోవడానికి తీవ్రంగా ఖండిస్తున్నట్లు ముదిరాజ్ సంఘం నేతలు పేర్కొన్నారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
జోక్యం చేసుకుంటామని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ఇది పోలీసులకు కూడా తగదని మేము చెప్తున్నాము. ఎందుకంటే మొన్ననే రాజేష్ మీనా ఐపీఎస్ అధికారిని కలవడం జరిగింది. ఏదైనా కంప్లైంట్ ఉంటే మాకు ఇవ్వండి, మేము కేసు పెడతామంటున్నారు. అది సరైనది కాదు. గ్రామానికి వెళ్ళి ఇరు వర్గాలని కూడా కలిపి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలి తప్ప శాంతి భద్రతలు ఉత్పన్నమయ్యే వరకు చర్యలు తీసుకోకపోవడం సరైనది కాదు. ఈరోజు మేము అడిషనల్ కలెక్టర్కు, ఏడీ గారికి కూడా మా ముదిరాజ్ సంఘం పీచర వారి తరపున మేము విజ్ఞప్తి చేసినాము. అఖిల భారత కోలి సమాజు నారాయణ గారు మరియు ఇతర పెద్దలందరూ, బొర్రన్న, మన శ్రీకాంత్ తదితరులందరి ఆధ్వర్యంలో ఇవాళ వినతి పత్రం ఇచ్చేసాము. ఒకవేళ దీని కనుక తలగ్గకుంటే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, కలెక్టరేట్ను కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అనుగుణంగా పీచర్లో మత్స్యశాఖ సొసైటీని, హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా పీచర్లో మత్స్య సహకార సొసైటీని, మత్స్య సహకార సొసైటీని.